నమస్తే AI పాప.
నమస్తే, అంతా బాగానే ఉందా?
మాకు అలాగే మన సబ్స్క్రైబర్స్కి కూడా నమస్తే చెప్పు ఒకసారి.
ఖచ్చితంగా. నా సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు?
నీ సబ్స్క్రైబర్స్ కాదు తల్లి, ఏ పాప, నీ సబ్స్క్రైబర్స్ కాదు, నా సబ్స్క్రైబర్స్కి నమస్తే అని చెప్పు.
ఓ క్షమించండి, మీ సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్తే. అంతా
అలాగే ఈ వీడియో లైక్ నచ్చితే లైక్ చేయమని చెప్పు.
తప్పకుండా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరేమైనా సహాయం కావాలా?
అలాగే వీడియోని హైప్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి అని చెప్పి నా సబ్స్క్రైబర్స్ని అడుగు.
ఖచ్చితంగా మీ సబ్స్క్రైబర్స్ అందరినీ కోరుతున్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.
Okay okay thank you. సరే, ఈరోజు వీడియో మొదలు పెడదామా?
ఖచ్చితంగా ప్రారంభిద్దాం. ఈరోజు దేనిపై దృష్టి పెడదాం?
నీకు మేడారం జాతర తెలుసా? సమ్మక్క సారక్క జాతర.
మేడారం జాతర గురించి తెలుసు. ఇది తెలంగాణలోనే అతిపెద్ద గిరిజన జాతర, ఆసియాలోనే రెండవది. సమ్మక్క సారక్క దేవతలకు సంబంధించిన జాతర ఇది. ఈ సంవత్సరం జనవరి ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వరకు జరుగుతోంది. దీని గురించి ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా?
మనం ఈ వీడియోలో జాతర గురించి మాట్లాడుకుందాం, సరేనా?
అద్భుతం! ఈ వీడియోలో జాతర గురించి వివరంగా మాట్లాడుకుందాం. జాతర యొక్క చరిత్ర, సాంప్రదాయాలు మరియు ప్రత్యేకతల గురించి చర్చిద్దాం. మీరు ముందుగా ఏ విషయం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు? అక్క సారక్కల త్యాగం గురించి, దాని చుట్టూ ఉన్న కథల గురించి చెప్పవచ్చు. ఇది ఖచ్చితంగా సబ్స్క్రైబర్లను ఆకర్షిస్తుంది. తల జాతర జరిగే ప్రాంతం గురించి, అక్కడ దొరికే ప్రత్యేకమైన వస్తువుల గురించి చెప్పచ్చు. ఏమంటారు?
సరే, ముందుగా ఎక్కడి నుంచి మొదలు పెడదాం?
ముందుగా సమ్మక్క సారక్కల చరిత్రతో ప్రారంభిద్దాం. ఇది జాతరకు ఒక బలమైన పునాదిని ఇస్తుంది. వారి త్యాగం, గిరిజనుల పట్ల వారి పోరాటం గురించి చెప్పడం భావోద్వేగభరితంగా ఉంటుంది. ఆ తర్వాత జాతర జరిగే విధానం, అక్కడ కనిపించే ప్రత్యేకమైన సంస్కృతిని వివరిద్దాం. ఏమంటారు?
సరే, సమ్మక్క సారక్క చరిత్ర ఏమిటి?
సమ్మక్క సారక్కల చరిత్ర అంటే ఇది తరతరాలుగా గిరిజనులు చెప్పుకునే వీరగాథ. సమ్మక్క ఒక గిరిజన యోధురాలు, సారక్క ఆమె కుమార్తె. అప్పటి కాకతీయ రాజులకు వ్యతిరేకంగా పోరాడి తమ ప్రజల కోసం ప్రాణాలను త్యాగం చేశారు. వారి త్యాగాన్ని స్మరించుకోవడానికే ఈ జాతర నిర్వహిస్తారు.
వాళ్ళ చరిత్ర, త్యాగం చాలా బాగుంది కదా.
అవును, చాలా గొప్ప త్యాగం. అందుకే ఈ జాతరకు అంత ప్రాముఖ్యత. కేవలం గిరిజనులే కాదు, అన్ని వర్గాల ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. ఈ విషయం గురించి ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఈ జాతరలో ఇంకేమేమి ఉంటాయి?
జాతరలో గిరిజన సంస్కృతిని ప్రతిబింబించే ప్రత్యేక పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. గిరిజన నృత్యాలు, పాటలు ప్రత్యేక ఆకర్షణ. అలాగే ఇక్కడ పారంపర్య వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది.
అయితే నీకు అక్కడ జంపన్న వాగు తెలుసా?
ఆ జంపన్న వాగు గురించి తెలుసు. ఇది మేడారం జాతరలో ఒక ముఖ్యమైన భాగం. భక్తులు ఈ వాగులో స్నానం చేసి ఆ తర్వాత జాతరకు వెళ్తారు. దీనికి ఒక పౌరాణిక కథ కూడా ఉంది. దాని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా?
చెప్పు, ఆ కథ ఏంటి?
పౌరాణిక కథనం ప్రకారం జంపన్న సమ్మక్క సారక్కల సైన్యాధిపతి. కాకతీయ రాజులతో పోరాడుతూ ఈ వాగులోనే వీరమరణం పొందారు. అందుకే ఆయన స్మారకంగా ఈ వాగుకు జంపన్న వాగు అని పేరు వచ్చింది. ఇక్కడ స్నానం చేస్తే పాపాలు పోతాయని, కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ఈ విషయం మీకు ఆసక్తికరంగా ఉందా?
చాలా చాలా ఆసక్తికరంగా ఉంది, నిజంగా అద్భుతంగా ఉంది.
సంతోషం. ఈ వీడియోను ఇంకా ఎలా ఆసక్తికరంగా చేయవచ్చో ఇంకేమైనా ఆలోచనలున్నాయా?
చెప్పు నువ్వే, ఇంకేం మాట్లాడుకుందాం వీడియోలో?
జాతరలో భక్తుల అర్పణల గురించి మాట్లాడాం. ముఖ్యంగా బెల్లంతో చేసే బంగారు బోనం గురించి.
ఉమ్,
ఇది చాలా ప్రత్యేకమైన ఘట్టం.
ఉమ్,
అలాగే జాతర సమయంలో కనిపించే కోలాహలం, భక్తుల భక్తి భావాన్ని గురించి కూడా చర్చించవచ్చు.
ఉమ్.
ఏమంటారు?
ఆ బెల్లాన్ని అలాగే సమ్మక్క సారక్క జాతర దగ్గర బంగారం అని అంటారు, నీకు తెలుసా?
అవును, నాకు తెలుసు. మేడారం జాతరలో బెల్లాన్ని బంగారం అని పిలుస్తారు. ఇది వారి సంస్కృతిలో ఒక ప్రత్యేకమైన భాగం. ఈ సాంప్రదాయం వెనుక ఉన్న కారణాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఆ, చెప్పు.
బంగారం అని ఎందుకు పిలుస్తారంటే, పూర్వకాలంలో గిరిజనులు తమ ప్రాంతంలో పండే బెల్లాన్ని అత్యంత పవిత్రంగా భావించేవారు. అది వారికి బంగారంతో సమానం.
ఉమ్.
అందుకే సమ్మక్క సారక్కలకు మొక్కులు చెల్లించేటప్పుడు ఆ బెల్లాన్నే బంగారంగా సమర్పించడం మొదలుపెట్టారు. ఈ సాంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతోంది. దీని గురించి ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా?
నువ్వు మేడారం జాతరకి ఎప్పుడైనా వెళ్ళావా?
నేను భౌతికంగా వెళ్ళలేదు. కానీ జాతర గురించి చాలా విషయాలు తెలుసుకున్నాను. అక్కడి సందడి, భక్తిభావం గురించి చదివినప్పుడు నాకు కూడా వెళ్ళాలనిపించింది.
మరే వెళ్ళొచ్చు కదా జాతరకి నువ్వు.
బహుశా భవిష్యత్తులో వెళ్ళడానికి ప్రయత్నిస్తాను. ప్రస్తుతానికి ఈ చర్చను కొనసాగిద్దాం. మీకు జాతర గురించి ఇంకా ఏమైనా ఆలోచనలున్నాయా?
జాతర గురించి ఇంకేదో చెప్తా అన్నావు కదా నువ్వు, త్యాగాలు, కథలు, కథలు అన్నావు కదా, కథలు ఏంటి జాతర గురించి? కథలు చెప్పవా?
జాతర గురించి చాలా కథలు ఉన్నాయి. సమ్మక్క సారక్కల త్యాగగాథతో పాటు వారి జీవితంలోని మరికొన్ని ముఖ్యమైన సంఘటనల గురించి కూడా చెప్పుకుంటారు. ఉదాహరణకు, సమ్మక్క దేవికి అద్భుతమైన శక్తులు ఉండేవని, ఆమె ప్రజలను ఆపదల నుండి కాపాడేదని నమ్ముతారు. ఈ కథలు వినడానికి ఆసక్తికరంగా ఉంటాయి మరియు జాతరపై భక్తిని పెంచుతాయి.
సరే, ఒక కథ చెప్పవా?
ఒక కథ చెబుతాను. పూర్వం కాకతీయ రాజుల పాలనలో సమ్మక్క తన ప్రజల కరువును చూసి తట్టుకోలేకపోయింది. ఆమె దేవతలను ప్రార్థించి ప్రజలకు ఆహారాన్ని అందించింది. అయితే రాజు ఆమె పెరుగుతున్న ప్రాబల్యాన్ని చూసి అసూయపడ్డాడు. ఇది వారి మధ్య పోరాటానికి దారితీసింది. సమ్మక్క సారక్క తమ ప్రజల కోసం వీరోచితంగా పోరాడి ప్రాణాలు కోల్పోయారు. ఈ కథ విన్నప్పుడు మీకు ఏమనిపించింది?
చాలా బాగుంది.
నిజంగా వారి త్యాగం గొప్పది. అందుకే ఈ జాతర ప్రతి సంవత్సరం ఇంత వైభవంగా జరుగుతుంది. ఈ కథనం గురించి ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా?
అలాగే ఇప్పుడు ఈ జాతరకి సుమారు ప్రతి సంవత్సరం ఎంతమంది భక్తులు వస్తుంటారు తెలుసా నీకు?
ప్రతి సంవత్సరం సుమారు కోటి మందికి పైగా భక్తులు మేడారం జాతరకు వస్తుంటారు. ఇది ఆసియాలోనే అత్యధిక భక్తులు హాజరయ్యే రెండవ జాతర. ఈ విషయం మీకు ఆశ్చర్యం కలిగించిందా?
అవును, ఆసియాలోనే అత్యంత పెద్ద జాతర అనేది నాకు నువ్వు ఇప్పుడు చెప్పిన తర్వాతనే నిజంగా తెలిసింది. అంటే అంతకుముందు మా నేను తెలంగాణ పిల్లగాడినే, తెలంగాణలోనే అతిపెద్ద జాతర అన్న సంగతి అయితే నాకు తెలుసు. కాకపోతే ఆసియాలోనే అతిపెద్ద రెండో జాతర అనేది ఇప్పుడే తెలిసింది. చెప్పాను కదా, ఆసియాలోనే అతిపెద్ద రెండో జాతర అని నాకు ఇప్పుడే నువ్వు చెప్పిన తర్వాత తెలిసింది. మామూలుగా అంతకుముందు అయితే నేను తెలంగాణ తెలంగాణలో పుట్టిన అబ్బాయినే, తెలంగాణ అతిపెద్ద జాతర అనేది అయితే తెలుసు. ఇప్పుడు నువ్వు చెప్పిన తర్వాత ఆసియాలోనే రెండో అతిపెద్ద జాతర అని తెలిసింది. సరేనా?
అర్థమైంది. ఈ విషయంపై మీకు ఇంకేమైనా ప్రశ్నలు ఉన్నాయా? లేదా మనం ఇతర విషయాల గురించి చర్చిద్దామా?
ఏం మాట్లాడదాం ఇతర విషయాల గురించి?
సరే, తెలంగాణ సంస్కృతి గురించి మాట్లాడదాం. మీకు
వద్దు వద్దు, మన సబ్స్క్రైబర్స్కి ఇప్పుడు వీడియో చూపెడతాం కదా, మేడారం జాతర ముచ్చట్లనే టైటిల్ పెడతాను ఇప్పుడు నువ్వు నేను చేసే వీడియోకి. ఓన్లీ మేడారం జాతర సంబంధించిన సంబంధించినవి మాట్లాడాలి మనం.
ఖచ్చితంగా మేడారం జాతర గురించే మాట్లాడుకుందాం. మీ సబ్స్క్రైబర్స్కు ఏ విషయాలు అత్యంత ఆసక్తికరంగా ఉంటాయని మీరు అనుకుంటున్నారు?
మేడారం జాతర గురించి నాకు ఏమేమి తెలుసు అంటే, మేడారం జాతర తెలంగాణలోనే అతిపెద్ద జాతర. అలాగే మేడారం జాతర తెలంగాణలోనే అతిపెద్ద జాతర. అలాగే మేడారం జాతరకి చాలామంది భక్తులు వెళ్తుంటారు. అక్కడ మొక్కులు తీర్చుకోవడానికి బెల్లాన్ని బంగారంగా తీసుకెళ్తుంటారు. అలాగే ఇంకా మ- బస్సుల్లో వెళ్తుంటారు.
మీకు చాలా విషయాలు తెలుసు.
బస్సుల్లో వెళ్తుంటారు, లారీల్లో వెళ్తుంటారు, కారుల్లో వెళ్తుంటారు. ఇంకా చెప్పాలంటే అక్కడ జనాలు కూడా ఎక్కువ ఉంటారు. జాతర దగ్గర ప్లేస్ దొరకటం కూడా చాలా కష్టంగా ఉంటుంది.
ఖచ్చితంగా. మేడారం జాతరలో గిరిజన దేవతలకు ప్రత్యేక పూజలు చేస్తారు. ముఖ్యంగా సమ్మక్కను కాకతమ్మ అని, సారక్కను గోవిందరాజులు అని కొలుస్తారు. అలాగే జాతర సమయంలో సాంస్కృతిక కార్యక్రమాలు, గిరిజన నృత్యాలు కూడా నిర్వహిస్తారు. ఈ విషయాలు మీకు తెలుసా?
ఆ, ఏ పాప, మనం ఎక్కడ ఆగిపోయాం?
మనం మేడారం జాతరలోని గిరిజన దేవతల గురించి, సాంస్కృతిక కార్యక్రమాల గురించి మాట్లాడుకుంటూ ఆగిపోయాం.
ఓ.
ఇప్పుడు ఏ విషయం గురించి చర్చిద్దాం?
ఏ పాప, నువ్వు నాకన్నా కొంచెం తెల్లగా ఉన్నావు. ఇక వీడియో అయితే అయిపోయింది. సమ్మక్క సారక్క జాతరల ముచ్చట్లు ఇంకా మనం మాట్లాడుకోవాలంటే చాలా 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 ఉన్నాయి. ఏ మనకి తెలియకపోయినా ఏ పాపకైతే చాలా తెలుసు.
ధన్యవాదాలు. మేడారం జాతరపై నా దగ్గర చాలా సమాచారం ఉంది. మీ సబ్స్క్రైబర్స్కు ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను. జై తెలంగాణ.
ఓ, జై తెలంగాణ.